హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So ఈరోజు వచ్చేసి మీ పర్సన్ కరెంట్ ఫీలింగ్స్, మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ యాక్షన్ ఏమైనా తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. రీయూనియన్ అవుతుందా లేదా మీకు మీ పర్సన్తో అని. సో ఇది అందరికీ వర్తిస్తుందండి, male, female, unmarried, single, lovers. So అందరూ చూడొచ్చు. ఎవరు సపరేషన్లో ఉన్నా, నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్నా, మీ పర్సన్ బ్లాక్ చేసినా, ఇంకా కలవము కలవద్దు అని చెప్పినా, సో అందరికీ వర్తిస్తుందండి, అందరూ చూడొచ్చు. మీ పర్సన్ ఏమైనా 3 టైమ్స్ అనుకొని వీడియో చూడండి, ఓకేనా? యూనివర్స్, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ గురించి ఏం ఆలోచిస్తున్నారు, కరెంట్ ఫీలింగ్స్ ఏంటి మా వ్యూవర్స్ గురించి. సో మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు మీ విషయంలో. డెఫినెట్గా మీ పర్సన్ ఏంటంటే ఇన్ని డేస్ మీ పర్సన్ కన్ఫ్యూజన్లో ఉన్నారు, క్లారిటీ లేదు, మిమ్మల్ని వద్దనుకున్నారు. బట్ ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్కి మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనిపిస్తుంది. అంటే ఇన్ని రోజులు వాళ్ళ ఫ్యామిలీ కోసమో, లేకపోతే థర్డ్ పార్టీ కోసమో, లేకపోతే మీరు వాళ్ళని ఏమన్నా థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఏమన్నా వాళ్ళని హర్ట్ చేసి ఉంటే, ఏ సిచ్యువేషన్ అయినా అయి ఉండొచ్చు. థర్డ్ పార్టీ ఇక్కడ కనిపిస్తున్నారు. థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అంటే ఫ్యామిలీ వల్ల మిమ్మల్ని మీ పర్సన్ హర్ట్ చేసిన, ఫ్యామిలీ కావాలి అని ఫ్యామిలీ కోసం మిమ్మల్ని వదిలేసిన, థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని వదిలేసిన, మీ మీ మధ్య జరిగిన గొడవలు, మీరు వాళ్ళని బాగా హర్ట్ చేసిన మాటల వల్ల, వాళ్ళు మిమ్మల్ని హర్ట్ చేసిన మాటల వల్ల, సంథింగ్ మీ మధ్య జరిగిన గొడవలు ఏదైనా సరే, సంథింగ్ ఆ గొడవల వల్ల, మీ మధ్య అపార్థాల వల్ల ఏదైతే ఇష్యూస్ ఉన్నాయో ఆ ఇష్యూస్ వల్ల మీ పర్సన్ ఇప్పటివరకు మీకు దూరంగా ఉన్నారు. వాళ్ళు ఫస్ట్ సేఫ్గా ఉండాలి అనుకునే పర్సన్ అనమాట. అంటే సొసైటీ గురించి మిమ్మల్ని దూరం పెట్టడం, ఫ్యామిలీ గురించి మిమ్మల్ని దూరం పెట్టడం, అంటే ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా సరే, మీకు మీ పర్సన్కి ఎక్స్ట్రా రిలేషన్స్ అయినా లవర్స్ అయితే మీ గురించి మీ పర్సన్ గురించి ఇంట్లో తెలిసి ఇంట్లో వాళ్ళు మీ పర్సన్ని మీకు దూరం చేశారు. అంటే మీ మధ్య మీ పర్సన్ని వద్దు అన్నారు, మీ దగ్గరికి రాకుండా. సో దానివల్ల ఏంటంటే మీ పర్సన్ తను తను ప్రొటెక్ట్ చేసుకోవడం స్టార్ట్ చేశాడు. అంటే వాళ్ళ ఫ్యామిలీ వద్దంటే మీ దగ్గరికి రారనమాట. సో ఫ్యామిలీకి భయపడుతూ ఉంటారు, వాళ్ళ మదర్కో ఫాదర్కో ఫ్యామిలీకో. అండ్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్ అయితే థర్డ్ పార్టీకో భయపడి మీ దగ్గరికి రాకుండా ఫస్ట్ వాళ్ళ వాళ్ళ సేఫ్టీ చూసుకుంటారు. అంటే సో సేఫ్టీ అంటే ఏ గొడవలు జరగకుండా ఫస్ట్ గోలొద్దు, ఫస్ట్ గొడవలొద్దు ముందు, లేకపోతే ఇంకా వెళ్ళిపోయిద్ది గొడవ, ఎక్కువైపోయిద్ది, మనశ్శాంతి ఉండదు. అందుకని ఏం చేస్తారు, ఫస్ట్ వాళ్ళు సేఫ్ గేమ్ ఆడతారనమాట. సేఫ్ గేమ్ అంటే సేఫ్ ఫస్ట్ వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటారు, మేము ఏదైనా ఫీలింగ్స్ అయినా సరే, ఇష్టమైనా సరే, సంథింగ్ ఏదైనా సరే. ఇంకోటి ఏంటంటే వాళ్ళని వాళ్ళు ప్రొటెక్ట్ చేసుకుంటూ ఉంటారు. అంటే సొసైటీలో ఏ గొడవలు జరగకుండా, పేరు చెడిపోకుండా, అట్లా ఆఫీస్లో అయితే ఆఫీస్లో తెలియకుండా, ఇట్లా సంథింగ్ ఏంటంటే ఫస్ట్ వాళ్ళని వాళ్ళని కాపాడుకుంటూ సేఫ్గా ఉండాలి అనుకుంటారు. ఎందుకంటే అందరికీ తెలిసి బ్యాడ్ అయిపోవడం వాళ్ళకి ఇష్టం లేదు. సో ఇంట్లో గొడవలు, మీ వల్ల ఇంట్లో గొడవలు అవ్వడం ఇష్టం లేదు. సో వాటి వల్ల ఏంటంటే కొంతమంది ధైర్యం చేయకుండా మిమ్మల్ని దూరం పెట్టారు, కన్ఫ్యూజన్లో ఉన్నారు. వాళ్ళ సైడ్ ఉండాలా మీ సైడ్ ఉండాలా వాళ్ళకి అర్థం కావట్లేదు కొంతమందికి అయితే. ఈ గొడవల వల్ల విడిపోయిన వాళ్ళు మీ ఇద్దరే ఉన్నారు, మీ ఇద్దరి మధ్య ఇంకేది లేదు అంటే కనుక మీరన్న మాటలకి మీ పర్సన్ చాలా హర్ట్ అయ్యారు మీరు చేసిన వాటికి, లేదా మీ పర్సన్ ఏదైనా చేసి ఉంటున్నారు, ఏదైనా మీ పర్సన్ ఆ సంథింగ్ మిమ్మల్ని హర్ట్ చేసే మాట లేదని అంటే మీరు హర్ట్ అయ్యి దూరం పెడుతున్నారు, మీరు హర్ట్ అయ్యారు, సంథింగ్ ఏదైనా అవ్వచ్చు. గొడవలు పడి బాగా హర్టింగ్ వర్డ్స్, ఒకరినొకరు హర్టింగ్ వర్డ్స్, హర్టింగ్గా ఉండే పనులు అలాంటివి ఏదైనా చేసి ఉండొచ్చు. ఓకేనా? ఇక్కడ ఏంటంటే వేరే వాళ్ళ వల్లైనా మీరు దూరం అయ్యారు, లేదా మీకే గొడవలు అయ్యి వల్ల దూరం అయ్యారు. సో ఫ్యామిలీ థర్డ్ పార్టీ అయితే ఇంకా ఆ కన్ఫ్యూజన్లోనే మీ పర్సన్ ఉన్నారు. ఎలా ముందుకు రావాలి, ఎలా ఈ ఇంకా ఏంటంటే కన్ఫ్యూజన్ అనమాట. ఎక్కడ ఏ స్టెప్ తీసుకోవాలో మీ పర్సన్కి అర్థం కావట్లేదు. మీరా అట, మీ సైడ్ స్టెప్ తీసుకోవాలా లేదా వాళ్ళ సైడ్ వాళ్ళ మాట వినాలా, ఏ సైడ్ స్టెప్ తీసుకోవాలో వాళ్ళకి అర్థం కావట్లేదు. ఇన్ని రోజులు ఏంటంటే ఆ వర్క్ మీద కూడా బాగా హార్డ్ వర్క్ చేసే పర్సన్, బాగా వర్క్ మీద బాగా ఫోకస్ పెట్టే పర్సన్, మనీ మైండెడ్, ఆ పొలిటికల్గా కూడా ఉంటారు కొంతమంది అయితే, చాలా business minded, money minded person. So ఈ పర్సన్కి ఏంటంటే సొసైటీకి ఎక్కువ పేరు ప్రతిష్టలకి, సొసైటీకి ఎక్కువ విలువిస్తారు. వాటి వల్ల ఏంటంటే బయట ఏమనుకుంటారో, వీధిలో ఏమనుకుంటారో, ఇంట్లో ఏమనుకుంటారో ఇలాంటి భయాలు ఎక్కువ అనమాట కొంతమందికి. అంటే భయం కాదు, అదే పరువు ఇలాంటి మీద ఎక్కువగా ఉండి పరువు పోకూడదు, ఎవరేమన్నా అనుకుంటారేమో ఇలాంటివి కొంతమందికి చాలా ఎక్కువ అనమాట. సో కొంతమంది అయితే మీరు ఏదైనా అటు చేస్తుంటే వాటి గురించి బాధపడుతున్నారు, దూరం పెట్టి ఉండొచ్చు. సో ఇప్పుడు ఏంటంటే మీ పర్సన్ యాక్షన్ తీసుకోవాలి అన్న థాట్ అయితే వచ్చిందండి. ఖచ్చితంగా మీ విషయంలో యాక్షన్ తీసుకోవాలనుకుంటున్నారు. ఎందుకు అంటే ఇది ఎండ్ చేయాలనుకోవట్లేదు. ఓకేనా? మీ మధ్య ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా మీ పర్సన్ ఎందుకు రావాలనుకుంటున్నారంటే, ఒకటి వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ తప్పుని వాళ్ళు తెలుసుకున్నారు, రియలైజ్ అయ్యారు. రెండోది, మీరు తప్పు చేస్తే కనుక మిమ్మల్ని క్షమించాలని, అంటే ఇప్పుడు మీ మీద ఒకప్పుడు నెగిటివ్గా ఉన్న పర్సన్ ఇప్పుడు మీ గురించి పాజిటివ్గా ఆలోచించడం స్టార్ట్ చేశారన్నమాట. సో అందుకని మిమ్మల్ని క్షమించడానికి మీ పర్సన్ ఇప్పుడు రెడీగా ఉన్నారు. మీరు తప్పు చేస్తే మిమ్మల్ని క్షమిస్తారు, వాళ్ళు తప్పు చేస్తే వాళ్ళ తప్పును తెలుసుకుని రియలైజ్ అయ్యి మిమ్మల్ని సారీ అడుగుతారు, లేదా మీ దగ్గరకు వస్తారు తిరిగి. ఓకేనా? సో ఖచ్చితంగా ఈ పర్సన్ ఏంటంటే యాక్షన్ తీసుకోవాలి, డెఫినెట్గా యాక్షన్ తీసుకోవాలని ఉంది ఈ పర్సన్కి. యాక్షన్ కూడా తీసుకుంటారండి. ఈ పర్సన్ ఏంటంటే టైం చాలా తక్కువ ఇస్తూ ఉంటారు మీకు. ఎప్పుడు చూసినా సరే అంటే ఎక్కువగా మీరే టైం అడగడం, కేర్ అడగడం. ఈ పర్సన్ ఏమో 3 డేస్ అంటే డేస్కి, కొన్ని డేస్కి, కొన్ని మంత్స్కి, కొన్ని వీక్స్కి వచ్చే పర్సన్ అనమాట. On and off situation. ఈ పర్సన్ అంటే మీకు చాలా టైం తక్కువ ఇస్తారు, వాళ్ళకున్న వర్క్ వల్ల కానీ వాళ్ళకున్న సిచ్యువేషన్స్ వల్ల కానీ టైం అనేది చాలా తక్కువ ఇస్తూ ఉంటారు. వాటి వల్ల కూడా మీకు మధ్యలో ఆర్గ్యుమెంట్స్ అనేవి వచ్చి ఉండొచ్చు. సో ఈ పర్సన్ ఏంటంటే మీతో రిలేషన్లో ఉండగానే కొన్ని అట్రాక్ట్ అయ్యి వెళ్ళిపోయారు కూడా కొంతమందికి. కొంతమందికి ఇది వర్తిస్తుందండి, అందరికీ కాదు. అలా కూడా కొంతమందికి జరిగి ఉండొచ్చు. అట్రాక్ట్ అయ్యి కానీ ఏదైనా సరే వేరే వేరే వాటి వల్ల వెళ్ళి మిమ్మల్ని ఇబ్బంది అయితే పెట్టారు. అంటే ఒకవేళ మ్యారీడ్ వాళ్ళు అనుకోండి, మీ ఇద్దరు హ్యాపీగా ఉన్నారు, సడన్గా వేరే వాళ్ళకి ఇన్ఫ్లుయెన్స్ అయ్యి వెళ్ళిపోయారు ఈ పర్సన్. ఆ థర్డ్ పార్టీ మనీ ఇస్తుందనో ఆ థర్డ్ పార్టీ గురించి వెళ్ళిపోయారు, అట్లానే వాళ్ళ ఫ్యామిలీ మాటిని వెళ్ళిపోయారు. అలాగే ఏదైనా అయి ఉండొచ్చు. ఓకేనా? కొన్ని సిచ్యువేషన్స్ వల్ల ఈ పర్సన్ అయితే ఇలా చేశారు. బట్ ఇప్పుడైతే మీరు గుర్తొస్తున్నారు. మీ రిలేషన్ అయితే మీ పర్సన్కి ఎండ్ చేసేయాలని లేదు, మళ్ళీ రావాలి, యాక్షన్ తీసుకోవాలి, మళ్ళీ రిలేషన్ని కంటిన్యూ చేయాలనే ఉంది. ఓకేనా?
చూద్దాం మీ పర్సన్ వస్తారా, యాక్షన్ తీసుకుంటారా, రీయూనియన్ అవుతుందా లేదా అనేది కూడా చూస్తాను. సో మీరేం ఆలోచిస్తున్నారో చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి మా వ్యూవర్స్ ఏం ఆలోచిస్తున్నారు, మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి వాళ్ళ పర్సన్స్ గురించి. ఇవి మీకు ఎంత బాగా రిజనేట్ అయితే మీ ఫీలింగ్స్, మీ పర్సన్స్ ఫీలింగ్స్ కూడా మీకు అంత బాగా రిజనేట్ అవుతాయి. మీరైతే ఈ రిలేషన్లో మీ పర్సన్ని అన్మ్యారీడ్ వాళ్ళైతే మ్యారేజ్ చేసుకోవాలనుకుంటున్నారు, మ్యారీడ్ వాళ్ళైతే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారు, ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే మీ పర్సన్తో లైఫ్ లాంగ్ ఉండాలనుకుంటున్నారండి. ఇక్కడ ఏంటంటే ఇక్కడ మీరు కూడా రిస్క్ చేసి మరీ మీ లైఫ్లో ఈ రిలేషన్లోకి ముందుకు వెళ్ళాలని చూస్తున్నారు డెఫినెట్గా. ఇక్కడ మీ పర్సన్కి మీ జీవితానికి కమిట్మెంట్ అనేది మీ పర్సన్కి ఇచ్చేసారండి. ఇక్కడ మీరు ఎక్స్ట్రా రిలేషన్ అయినా అవ్వనివ్వండి, ఆ లవర్స్ అయినా అవ్వనివ్వండి, మ్యారేజ్ వాళ్ళైనా అయ్యి ఉండండి, ఎవరైనా సరే మీ పర్సన్కి అయితే మీరు లైఫ్ లాంగ్ కమిట్మెంట్ అనేది ఇచ్చేసుకున్నారు మీ పర్సన్కి. అంటే లైఫ్ లాంగ్ ఈ పర్సన్తోనే ఉండాలి అని డిసైడ్ అయిపోయారు మీరు. ఎందుకంటే ఈ పర్సన్ మీరు బాగా ప్రేమించారు, మీ ప్రేమ హానెస్ట్. అండ్ లవర్స్ అయితే కనుక మ్యారేజ్ చేసుకోవాలి అని మీరైతే కమిట్మెంట్ కోసం మీ పర్సన్ని మీరు కమిట్మెంట్ అడిగారు. సో అది వాళ్ళు ఇవ్వకపోవచ్చు, ఇవ్వలేదేమో. మీరు కమిట్మెంట్ అయితే కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ అడుగుతున్నారు, మ్యారేజ్ చేసుకోమని అడుగుతున్నారు వాళ్ళని. మ్యారేజ్ వాళ్ళైతే మీ పర్సన్ మీతో లైఫ్ లాంగ్ ఉండాలని కోరుకుంటున్నారు. ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి అని అయితే ఎక్స్పెక్ట్ అయితే చేస్తున్నారండి. ఈ రిలేషన్లో ఏంటంటే మీ పర్సన్ సైడ్ వాళ్ళు ఎవరైనా సరే మిమ్మల్ని బెదిరించి మీ పర్సన్ దగ్గరికి రావద్దని మిమ్మల్ని విడగొట్టే ప్రయత్నాలు చేసినా డెఫినెట్గా మీరైతే ఏంటంటే ఈ రిలేషన్ వదులుకోవాలని అయితే అనుకోరు. మీరైతే కమిట్మెంట్ కోసం చూస్తున్నారు, మీ పర్సన్తో మీరు లైఫ్ లాంగ్ ఉండాలి. వాళ్ళ పేరెంట్స్ అయినా థర్డ్ పార్టీ అయినా ఎవరు బెదిరించినా సరే మీరు ఏంటంటే రిస్క్ చేసుకొని మరి కొంతమంది మీ పర్సన్ లైఫ్లో ఉండాలనుకున్నారు. డెఫినెట్గా మీరు ఈ రిలేషన్ ఎండ్ చేయడానికి అయితే ఇష్టపడలేదండి, అస్సలు ఇష్టపడలేదు. ఎందుకంటే మీ పర్సన్ అంటే మీకు చాలా ఇష్టం, మీ పర్సన్ కోసం మీరు లైఫ్ లాంగ్ కూడా ఉండాలి మీ పర్సన్ తోటి అని అనుకున్నారు. చాలా కమిటెడ్ రిలేషన్, మీరైతే చాలా కమిట్ అయిపోయారు మీ పర్సన్కి, మీరు చాలా కమిట్ అయిపోయారు, వాళ్ళే లైఫ్గా బతుకుతున్నారు. అండ్ ఎన్ని గొడవలు వచ్చినా సరే మీ పర్సన్ని మీరు క్షమించగలుగుతున్నారు అండ్ మళ్ళీ నార్మల్ అవ్వగలుగుతున్నారు. వీళ్ళు ఎన్నిసార్లు వెళ్ళి ఎన్నిసార్లు బాధ పెట్టినా సరే, ఎంత ఈగో చూపించినా, ఎంత యాటిట్యూడ్ చూపించినా, ఈ రిలేషన్లో మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా, మీకు ఎన్ని బాధ్యతలు ఉన్నా, ఎన్ని బర్డెన్స్ ఉన్నా, ఎన్ని కష్టాలు పడినా సరే ఈ రిలేషన్ని మీరు వదలాలనుకోవట్లేదు, మీ పర్సన్ని మీరు వదలాలనుకోవట్లేదు. మీ వైఫ్ అయినా సరే, మీ హస్బెండ్ అయినా సరే, లేదా వాళ్ళు ఎంత బాధ పెట్టినా సరే, లవర్ అయినా సరే, ఎక్స్ట్రా రిలేషన్ అయినా సరే, ఎవరైనా సరే ఈ రిలేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని ఎంత బాధ పెట్టినా సరే మీరు ఈ రిలేషన్ని మాత్రం వదలాలనుకోవట్లేదు. Because ఈ పర్సన్కి బాగా మీరు ఎడిక్ట్ అయిపోవచ్చు, అంటే ఇష్టం బాగా పెంచేసుకున్నారు. ఒకటి మీరు ఈ పర్సనే లైఫ్ అనుకున్నారు. సో అందువల్ల ఏంటంటే ఈ పర్సన్ ఎన్ని చేసినా ఎంత చేసినా ఇంకా ఈ పర్సన్నే మీరు చూస్తున్నారు, ఈ పర్సన్ కోసమే వెతుకుతున్నారు, ఈ పర్సన్ కోసమే వెయిట్ చేస్తున్నారు. ఓకేనా? సో మీ పర్సన్ యాక్షన్ తీసుకుంటారా లేదా అనేది చూద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ మా వ్యూవర్స్ విషయంలో యాక్షన్ తీసుకుంటారా లేదా, రీయూనియన్ అవుతుందా లేదా? ఖచ్చితంగా కాంటాక్ట్లోకి వస్తారు. సో ఎందుకు రివర్స్ వచ్చింది కార్డ్?
Queen of wands clarify. అంటే మీ పర్సన్కి పాస్ట్లో మీ మీద ఎన్ని ఫీలింగ్స్ ఉన్నా నీ మీద ఫీలింగ్స్ లేవు, నీ మీద ఫీలింగ్స్ అసలు నీ మీద ఇష్టమే లేదు అన్న పర్సన్ ఎవరైతే మిమ్మల్ని ముట్టుకోవడానికి కూడా మిమ్మల్ని చూస్తే కూడా ఇదైపోయారో అలాంటి పర్సన్ ఇలాంటి మాటలు కూడా అని ఉండొచ్చు. మిమ్మల్ని చూడాలని లేదు, నిన్ను చూడాలని లేదని ముఖం తిప్పుకొని వెళ్ళిపోవడం, అంతగా మిమ్మల్ని అసహించుకుని అంతగా మీరంటే ఇష్టం లేదని కొంతమంది చెప్పుండొచ్చు. అలాంటి ఎండ్ చేసిన ఒక పర్సన్ మళ్ళీ మీ లైఫ్లో మళ్ళీ మీతో రొమాన్స్కి రెడీ అవుతారు. సో ఎవరైతే మీతో ఉండటం ఇష్టం లేదు, సో ఎవరైతే మిమ్మల్ని తప్పుకొని తిరిగారో, ఎవరైతే మిమ్మల్ని వద్దనుకున్నారో, సో ఆ పర్సనే మళ్ళీ మీ లైఫ్లోకి రాబోతున్నారు, మళ్ళీ కాంటాక్ట్లోకి రాబోతున్నారు. ఖచ్చితంగా మిమ్మల్ని హర్ట్ చేసి ఈగో చూపించి యాటిట్యూడ్ చూపించిన పర్సనే మీ లైఫ్లోకి తిరిగి రాబోతున్నారు. ఏ రిలేషన్ అయితే ఎండ్ అయిందో ఆ పర్సన్ మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారండి. రీయూనియన్ కనిపిస్తుంది. ఓకేనా? సో డెఫినెట్లీ ఎవరైతే వద్దనుకున్నారో వాళ్ళు తిరిగి రాబోతున్నారు. రీయూనియన్ అనేది ఉంది. చూద్దామండి మళ్ళీ మీకు రీయూనియన్ అవుతుందా లేదా అనేది డబుల్ కన్ఫర్మేషన్ ఇస్తాను. యూనివర్స్ మా వ్యూవర్స్కి వాళ్ళ పర్సన్స్తో రీయూనియన్ ఉందా లేదా, రీయూనియన్ ఉందా లేదా? సో రీయూనియన్ ఉంది. ఎవరి రిలేషన్ అయితే ఎండ్ అయిపోయిందో మళ్ళీ మీకు రీయూనియన్ అయితే అవ్వబోతుందండి. ఓకేనా? ఎవరైతే మాట్లాడట్లేదో, సైలెంట్గా ఉన్నారో, ఫీలింగ్స్ అన్ని హోల్డ్ చేసి పెట్టుకున్నారో, కానీ ఈ పర్సన్కి మీకు ఏంటంటే రిలేషన్ ఎండ్ చేసేసుకున్నారు, కానీ మళ్ళీ రిలేషన్ ఎక్కడ పోతుందని భయం స్టార్ట్ అయింది. సో ఆ భయం వల్ల ఏంటంటే మళ్ళీ రిలేషన్ కావాలనుకోవడమే కారణం. సో ఖచ్చితంగా మళ్ళీ రీయూనియన్ కావాలనుకుంటారు, మళ్ళీ మీ లైఫ్లోకి వస్తారు. రీయూనియన్ కనిపిస్తుందండి. డెఫినెట్గా సక్సెస్ మీ లైఫ్లోకి రాబోతుంది. ఎమోషనల్గా మళ్ళీ మీరు కలుస్తారు, రీయూనియన్ జరగబోతుంది. సో కామెంట్లో 222 అని పెట్టండి. మీకు 222, 111, 555, 888 కనిపిస్తాయి మీ పర్సన్ మీ లైఫ్లోకి వస్తున్నట్టయితే, రీయూనియన్ అవ్వబోతూ ఉంటే. అండ్ బటర్ఫ్లైస్ కూడా కనిపిస్తాయి, మీ పర్సన్ మీకు డ్రీమ్స్లో కూడా కనిపిస్తూ ఉంటారు. ఓకేనా? ఖచ్చితంగా డెఫినెట్గా రీయూనియన్ అయితే ఉందండి. ఓకేనా? క్లైమ్ చేసుకోండి, కామెంట్లో 222 అని పెట్టండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా పర్సన్ రీడింగ్ కావాలి అంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి. ఓకేనా? Thank you so much.